సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కష్టకాలంలో ఆ దేవుడు కరుణిస్తాడో లేదో తెలీదు, కానీ మనిషి రూపంలో ఉన్న ఓ దేవుడు మాత్రం పిలిస్తే పలుకుతాడు. ఎవరనుకుంటున్నారా? అతనే the real hero Sonu Sood. సినిమాలో అందరికీ శత్రువులా కనిపించే ఈ నటుడు నిజ జీవితంలో అజాత శత్రువుగా నిలుస్తున్నాడు. కరోనా కష్ట సమయంలో సహాయం అని అన్నవారికి నేనున్నానంటూ అభయమిచ్చాడు. కానీ ఆ సేవ అక్కడితో నిలిపివేయలేదు. సూద్ చారిటీ ఫౌండేషన్ ను స్థాపించి దేశ నలుమూలలకు తన సేవలను అందిస్తున్నారు. తాజాగా ఓ దివ్యాంగుడికి నేనున్నానంటూ చేయూతనందించాడు. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం వెంట్రావుపల్లికి చెందిన ఏసు గత మూడేళ్ల క్రితం కరెంటు షాక్ కొట్టి ఎడమకాలు చెయ్యి పూర్తిగా కోల్పోయి అంగవైకల్యంతో బాధపడుతున్నాడు. తండ్రి వృద్ధాప్యం కారణంగా ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. తల్లికి మతి స్థిమితం లేదు. ఇంటి పట్టున ఇద్దరు అక్కలున్నారు. వారు చదువు మానేసి ఏసుకు సేవ చేస్తున్నారు. అన్న ఒక్కరే కూలి పనులకు వెళ్లి ఐదుగురు సభ్యుల కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. ఈ క్రమంలోనే తమ్ముడు ఏసుకు దివ్యాంగుల పెన్షన్ ఇప్పించాలని గత మూడేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కానీ ఎవరూ స్పందించలేదు. దీంతో బతుకు భారమైపోయిందని బాధితుడు ఏసు కన్నీరు మున్నీరుగా విలపించాడు. ఈ కుటుంబ దీన పరిస్థితిపై సానిక్ష ఫౌండేషన్ చైర్మన్ శివ, సినీ నటుడు సోనుసూద్ బృందం సభ్యులు భార్గవ్, అనుష దృష్టికి తీసుకెళ్లి సాయం చేయాలని కోరారు. స్పందించిన సోనుసూద్ ఏసుకు మూడు చక్రాల కుర్చీ, నిత్యావసర సరుకులను పంపించారు. వీరి కుటుంబ పరిస్థితి దయనీయంగా ఉందని, పెళ్లిడుకొచ్చిన ఆడపిల్లలు ఉన్నారని, దాతలు ముందుకొచ్చి ఆదుకోవాలని సానిక్ష ఫౌండేషన్ చైర్మన్ శివ కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.